హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. బిగ్ బాస్ రివ్యూ. విష్ణుప్రియను దారుణంగా అవమానించిన సోనియా. వంట చేస్తూ అందరి కడుపు నింపిన బేబక్క మొదటి వారమే ఆమెను పంపించేశారు. ఇక దీంతో నిఖిల్ గరిటె తిప్పాల్సి వచ్చింది. ఆయన వంటగదిలో వంట చేస్తున్నాడు, కానీ ఒక్కరి కోసం మాత్రం స్పెషల్గా వండాడు. మరోవైపు బేబక్క ఎలిమినేషన్తో నైతిక నైనిక సీతకు బయట ఏం జరుగుతోందో అర్థమైపోయింది. జనాలు ఎటువంటి గేమ్ను ఎంకరేజ్ చేస్తారు ఏంటనేది సినిమా క్లియర్గా వీళ్ళకు అర్థమైపోయింది. ఇక నామినేషన్స్ను కంటెస్టెంట్లు యుద్ధంగా పూర్తి చేశారు. అదేంటో ఏమో తెలుసుకుందాం. అసలు నామినేషన్స్ ఎలా జరిగాయో తెలుసుకుని చెప్తాను. ఎవరు ఎలిమినేట్ అయిపోతారో వాళ్ళే ఫస్ట్ సేవ్ అయ్యారంటూ తన బాధను బయటపెట్టింది విష్ణుప్రియ. ఆమె సోనియా పోతుంది అనుకుంది, కానీ ఆమె వెళ్ళలేదు, బేబక్క వెళ్ళిపోయింది అని చెప్తుంది. అయితే సోనియా ఎలిమినేట్ అవుతుందని ఎలా అనుకున్నావని ప్రేరణ నోరెళ్ళబెట్టింది. తర్వాత పృథ్వీ సోనియాకు ఎలాంటి అబ్బాయి నచ్చుతాడనేది కూపిలాగింది. అందుకు ఆమె నన్ను అర్థం చేసుకోవాలి, ప్రోగ్రెసివ్గా ఉండాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి, ముఖ్యంగా నేను చేయాలనుకున్న దానికి అడ్డుపడొద్దు, నా అంత బుద్ధి ఉండొద్దు అని కోరికల చిట్టా బయటపెట్టింది. మరోపక్క ఆమె మెంతి టమాటా కూర తినాలని కోరిక పుట్టడంతో నిఖిల్ చికెన్లో గరిటె తిప్పాడు. ఈ విషయాన్ని సీత బయటపెట్టడంతో విష్ణుప్రియ నోరెళ్ళబెట్టింది. తర్వాత నామినేషన్ ప్రక్రియ మొదలైంది. కంటెస్టెంట్లు తమ టీములోని సభ్యులను మినహాయించి అవతలి టీమ్స్లో ఎవరినైనా నామినేట్ చేయొచ్చని బిగ్ బాస్ తెలిపాడు. పెద్ద టీం చీఫ్ అయిన కారణంగా యష్మి నామినేషన్లో ఉండబోదని పేర్కొన్నాడు. మొదటగా సీత, గత వారమే నిన్ను నామినేట్ చేయాలనుకున్నాను, ఇప్పుడు ఆ ఛాన్స్ దొరికిందంటూ నిఖిల్పై రంగుపోసింది. చెత్తబుట్టలో నుంచి గ్లాస్ తీసి బయట పెట్టడం నన్ను అవమానించినట్లుగా అనిపించిందని ప్రే ప్రేరణను నామినేట్ చేసింది. అభయ్ ఇంకా బెస్ట్ ఇవ్వాలంటూ విష్ణుప్రియను ఇన్వాల్వ్మెంట్ తక్కువైందంటూ ఆదిత్యను నామినేట్ చేశాడు. సోనియా చీఫ్గా ఫెయిల్ అయిందంటూ నైనికను నామినేట్ చేసింది. సీతను నిలబెట్టి టాస్కులు అర్థము చేసుకోలేకపోతున్నావంటూ క్లాస్ పీకింది. అభయ్తో జరిగిన గొడవలోనూ నీకు పర్సనాలిటీ ప్రాబ్లం ఉందని తే తేలిందని, నీకింకా మెచ్యూరిటీ రావాలంటూ తిట్టిపోసింది. అసలు టీంలో ఎలా ఉండాలో కూడా తెలియదని చొర చులకనగా చులకన చేసింది. టోటల్గా గ్రూప్ అంతా ఫెయిల్ అయిందని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇదంతా విన్న సీత, నువ్వు గేమ్ను అర్థం చేసుకున్నాక నాతో మాట్లాడాలని కౌంటర్ ఇచ్చింది. నీకు మెచ్యూరిటీ లేదు లేదని తిరిగి అనేసరికి మెచ్యూరిటీ గురించి మాట్లాడొద్దని సోనియా హెచ్చరించింది.
ఇక ఆదిత్యపై పడ్డారే మణికంఠ, ప్రతి మనిషి గురించి పాజిటివ్స్ చెప్తున్నారు, అది సేఫ్ గేమా లేదంటే మీ వ్యక్తిగతమే అలాంటిదా అనేది అర్థం కావడం లేదు. అలాగే నామినేషన్స్ ఒత్తిడిని ఎలా తీసుకుంటావో చూడాలని ఉందని ఆదిత్యను నామినేట్ చేశాడు. అందుకతడు మీరు నాకు పబ్లిసిటీ ఇస్తున్నారంటూ నవ్వుతూ స్వీకరించాడు. సీరియస్ టైంలో కుళ్ళు జోకులు వేస్తున్నావని, అలాగే స్వీట్లు తీసుకెళ్లి దాచేశావని భాషను నామినేట్ చేశాడు. ఆదిత్య వంతు రాగా స్ట్రాంగ్ కంటెండర్ అంటూ అభయ్ నవీన్ను ఈ గేమ్కు మీరు ఫిట్ కాదంటూ శేఖర్ భాషను నామినేట్ చేశాడు. విష్ణుప్రియ నా తప్పులు వెతకడానికి నాతో జర్నీ చేశానని గత వారం నామినేషన్లో చెప్పడం నచ్చలేదని మణికంఠపై రంగు చల్లింది. తర్వాత సోనియాను నామినేట్ చేస్తూ మీకు కోపం వచ్చినప్పుడు అవతలి వారిపై నిందలు వేస్తున్నారంది. బట్టలు సరిగా వేసుకోవు అంటూ సోనియా అంది. అందుకు ఆమె నీకు నాతో అంత ర్యాపో లేకపోయినా నాపై జోకులు వేశావు, సారీ చెప్పినంత మాత్రాన మాటల్ని వెనక్కు తీసుకోలేము, నువ్వు అడాల్ట్రేడ్ జోకులు చేస్తావు, ఇప్పటికీ అదే అంటాను, బట్టలు సరిగా వేసుకొని ఒక మనిషి పక్కన నిల్చోవాలనేది కూడా నీకు తెలియదు కదా, ఒకరు కంఫర్ట్గా లేరని తెలిసినా కూడా అలా వారి పక్కన నిల్చున్నప్పుడే నీ వ్యక్తిత్వం తెలుస్తుంది అంటూ విష్ణుప్రియను మరింత రెచ్చగొట్టింది. పచ్చకామెర్లు ఉన్నవారికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని సెటైర్లు వేసింది విష్ణుప్రియ. భాషావంతు రాగా నాకు ఒకే ఒక్కడితో ప్రాబ్లం, అతడే మణికంఠ. అతడు జనజీవన స్రవంతిలో కలవనంత వరకు నామినేట్ చేస్తూనే ఉంటానంటూ తనపై రంగు గుమ్మరించాడు. నేను బిగ్ బాస్కు అన్ఫిట్ అని మీరు నిర్ణయించడం బాధేసిందంటూ ఆదిత్య హోమ్ను నామినేట్ చేశాడు. వీళ్ళ రూటే సపరేటు. ఇక ఆదిత్య నా మనసులో ఏం జరుగుతుందో మీకు తెలియదు, నేను ఫ్యామిలీని వదిలేసి వచ్చాను, అన్ని పనులు చేస్తున్నాను అంటూ సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నాడు. నిజానికి వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు నామినేట్ చేసుకున్నారు, కానీ మనసులో మాత్రం బాధపడుతున్నారని చూసే జనాలకు ఇట్టే తెలిసిపోతుంది. అందుకే నామినేషన్ అయ్యాక హగ్ చేసుకుని ముద్దులు పెట్టుకున్నారు. ఇదండి వీళ్ళ నామినేషన్ గోలా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.